యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన దేవరా తర్వాత వచ్చిన వార్ 2 ఫ్యాన్స్ను తీవ్ర నిరాశకు గురిచేసింది. దాంతో ఎన్టీఆర్ అభిమానులు రాబోయే సినిమా కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో ఎన్టీఆర్ హీరోగా రూపొందుతున్న సినిమాపై ఫ్యాన్స్ బోలెడు ఆశలు పెట్టుకున్నారు. గతంలో ప్రశాంత్ తెరకెక్కించిన కేజీఎఫ్ 2 భాగాలు, ప్రభాస్తో రూపొందించిన సలార్ 1 చిత్రాలు ప్రేక్షకులను విశేషంగా అలరించాయి. అందువల్ల తమ హీరో ఎన్టీఆర్తో ప్రశాంత్ నీల్ తీసే సినిమా సైతం ఘన విజయం సాధిస్తుందని ఫ్యాన్స్ నమ్ముతున్నారు. ఈ సినిమాకు డ్రాగన్ అనే టైటిల్ చాలా రోజులుగా వినిపిస్తుంది. కానీ ఇంకా దీనిపై అధికారిక ప్రకటన వెలువడలేదు. అయితే ఈ సినిమా కోసం భారీ యాక్షన్ సీన్స్ను ఈ మధ్య తెరకెక్కించారు. ఏకదాటిగా షూటింగ్ సాగింది. అయితే ఉన్నట్టుండి బ్రేక్ పడింది. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఎన్టీఆర్తో భారీ యాక్షన్ ఎపిసోడ్ ప్లాన్ చేశారు ప్రశాంత్ నీల్. దానికి సంబంధించిన షూటింగ్ కంటిన్యూయస్గా జరిగింది. ఈ చిత్రీకరణ సమయంలోనే ఎన్టీఆర్ అస్వస్థతకు గురి అయ్యారు. కంటిన్యూగా షూటింగ్లో పాలు పంచుకోవడం వల్ల వాతావరణం సరిగా లేక ఎన్టీఆర్కు అనారోగ్యం వాటిల్లిందని యూనిట్ మెంబర్స్ చెబుతున్నారు. అందువల్ల హీరో రెస్ట్ తీసుకున్నాకే షూటింగ్ ఆరంభిద్దామని డైరెక్టర్ నీల్ నిర్ణయించడంతో బ్రేక్ పడింది. అయితే ఫ్యాన్స్ ఆందోళన చెందవలసిన పని లేదని, రెస్ట్లెస్నెస్ వల్ల ఎన్టీఆర్కు అస్వస్థత కలిగిందని అంటున్నారు. ఆయన కోలుకోగానే మళ్లీ షూటింగ్ యథాతథంగా సాగుతుందని తెలుస్తుంది. ఎన్టీఆర్ నీల్ కాంబోలో తెరకెక్కుతున్న చిత్రంలో రుక్మిణి వసంత్ నాయికగా నటిస్తుంది. అత్యంత భారీ వ్యయంతో రూపొందుతున్న ఈ చిత్రాన్ని జూన్ 26న విడుదల చేసేందుకు ప్లాన్ చేశారు. అయితే ప్రస్తుతం గ్యాప్ రావడంతో షెడ్యూల్లో మార్పు అనివార్యం. ఏది ఏమైనా ఈ చిత్రం ఈ సంవత్సరమే విడుదలవుతుందని తెలుస్తుంది. ఈ మూవీతో తప్పకుండా ఎన్టీఆర్ ఒక బిగ్ హిట్ను పట్టేస్తారని అభిమానులు ఆశిస్తున్నారు. మరి ఈ చిత్రం ఏ టైటిల్తో ఎప్పుడు ఎలా జనం ముందుకు వస్తుందో చూడాలి. టాలీవుడ్ మోస్ట్ అవైటెడ్ ప్రాజెక్టుల్లో young tiger NTR Prashanth Neel combination ఒకటి. దేవరా లాంటి మాస్ సక్సెస్ తర్వాత ఎన్టీఆర్ చేస్తున్న ఈ సినిమాపై అంచనాలు హై రేంజ్లోనే ఉన్నాయి. ఇప్పటికే రామోజీ ఫిలిం సిటీలో వేసిన భారీ సెట్స్లో ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. నీల్ మార్క్ యాక్షన్ ఎపిసోడ్స్ కోసం ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్న తరుణంలో ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ బయటకు వచ్చింది. ప్రస్తుతం హైదరాబాద్లో ఈ సినిమాకు సంబంధించిన కీలకమైన యాక్షన్ సీక్వెన్స్లను చిత్రీకరిస్తున్నారు. ప్రశాంత్ నీల్ సినిమాల్లో యాక్షన్ అంటే ఏ రేంజ్లో ఉంటుందో మనందరికీ తెలిసిందే. అందుకే ఎన్టీఆర్ కూడా ఎక్కడా తగ్గకుండా వరుసగా ఈ ఫైట్ సీన్స్లో పాల్గొంటున్నారు. అయితే గత కొద్ది రోజులుగా జరుగుతున్న ఈ హెవీ షెడ్యూల్ వల్ల చిత్ర యూనిట్ అంతా చాలా బిజీగా గడుపుతుంది. కానీ లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా షూటింగ్కు తాత్కాలికంగా బ్రేక్ పడింది. దీనికి కారణం మరేదో కాదు, ఎన్టీఆర్ అనారోగ్యానికి గురవ్వడమే. గత 2 రోజులుగా ఆయన జలుబు, జ్వరంతో బాధపడుతున్నట్లు తెలుస్తుంది. వరుసగా యాక్షన్ సీన్స్ చేయడం వల్ల వచ్చిన అలసట, దానికి తోడు వాతావరణంలో మార్పుల వల్ల ఆయన హెల్త్ కొంచెం అప్సెట్ అయిందని సమాచారం.
నటుడి ఆరోగ్యం కంటే ఏది ముఖ్యం కాదని భావించిన ప్రశాంత్ నీల్ ప్రొడక్షన్ టీం వెంటనే షూటింగ్ను నిలిపివేయాలని నిర్ణయించుకున్నారు. ఎన్టీఆర్కు కనీసం కొన్ని రోజుల పాటు పూర్తిస్థాయి విశ్రాంతి అవసరమని వైద్యులు సూచించడంతో ప్రస్తుతం ఇంట్లోనే రెస్ట్ తీసుకుంటున్నారు. కోలుకున్న తర్వాతే మళ్ళీ కొత్త షెడ్యూల్ను ప్లాన్ చేయాలని మేకర్స్ భావిస్తున్నారు. నిజానికి ఈ షెడ్యూల్లో చాలా కీలకమైన ఘట్టాలను పూర్తి చేయాలని టీం ప్లాన్ చేసింది. ప్రశాంత్ నీల్ తన సినిమాల్లో ప్రతి ఫ్రేమ్ను చాలా పక్కాగా డిజైన్ చేస్తారు. అందుకే షూటింగ్ ఆగిపోవడం వల్ల షెడ్యూల్స్లో కొంచెం అటు ఇటు అయ్యే ఛాన్స్ ఉంది. అయితే ఎన్టీఆర్ తన డెడికేషన్తో త్వరగానే కోలుకొని మళ్ళీ సెట్స్లోకి అడుగు పెడతారని ఫ్యాన్స్ గట్టిగా నమ్ముతున్నారు. సోషల్ మీడియాలో ఆయన త్వరగా కోలుకోవాలని మెసేజ్లు వెల్లువెత్తుతున్నాయి. NTR Neel movie update వచ్చి చాలా కాలమైంది. ముఖ్యంగా సినిమా టైటిల్ డ్రాగన్ అని అనుకున్నప్పటికీ ఇంకా అఫీషియల్గా క్లారిటీ ఇవ్వలేదు. ఇక అంతా అనుకున్నట్లు జరిగితే వచ్చే వారం నుండి మళ్ళీ కెమెరా ముందుకు ఎన్టీఆర్ వచ్చే అవకాశం ఉంది. హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైనర్గా వస్తున్న ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తుందో చూడాలి. డ్రాగన్ అనే వర్కింగ్ టైటిల్తో రూపొందుతున్న ఈ భారీ పాన్ ఇండియా యాక్షన్ ఎంటర్టైనర్లో ఎన్టీఆర్ రెండు విభిన్నమైన గెటప్లో కనిపించనున్నారనే టాక్ ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. ఇందులో ముఖ్యంగా ఓల్డ్ గెటప్ కథకు కీలక మలుపులు తిప్పేలా ఉంటుందని సమాచారం. ప్రశాంత్ నీల్ మార్క్ ఇంటెన్స్ కథనం, డార్క్ షేడ్స్తో కూడిన పాత్రలో ఎన్టీఆర్ ఇప్పటి వరకు చూడని విధంగా చూపించబోతున్నారని వినికిడి. ఈ సినిమా పూర్తిగా మాస్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతుండగా భావోద్వేగాలకు తగిన ప్రాధాన్యం ఉంటుందని తెలుస్తుంది. ఈ చిత్రాన్ని MythriMovieMakers, NTRArts సంయుక్తంగా అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. హీరోయిన్గా కన్నడ భామ రుక్మిణి వసంత్ నటిస్తుండగా బాలీవుడ్ సీనియర్ స్టార్ అనిల్ కపూర్ ఈ చిత్రంలో పవర్ఫుల్ పాత్రలో కనిపించబోతున్నారు. ఈ విషయాన్ని అనిల్ కపూర్ స్వయంగా వెల్లడించడంతో సినిమాపై దేశవ్యాప్తంగా ఆసక్తి మరింత పెరిగింది. టెక్నికల్ టీం విషయానికి వస్తే ప్రశాంత్ నీల్ ఆస్థాన సంగీత దర్శకుడు రవి బస్రూర్ ఈ సినిమాకు స్వరాలు అందిస్తున్నారు. ఆయన నేపథ్య సంగీతం ఈ కథకు ప్రధాన బలంగా నిలుస్తుందని అభిమానులు ఆశిస్తున్నారు.